భారతీయ జనతా పార్టీ మరియు అటల్ బిహారీ వాజ్పేయి గారి అభిమానులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు మరియు శత జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మిత్రుడు ఈ మనందరినీ కలుసుకోవడానికి ఇక్కడ అవకాశానికి కల్పించినటువంటి ఈ ప్రోగ్రాము ఇదంతటా ఒక 10 రోజుల నుంచి ఈ కసరత్తు చేసి ఈ సభని ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేసినటువంటి మిత్రుడు గౌలికర్ మహేష్ గారిని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకు అని అంటే ఇందాక ప్రేమన్న చెప్పినట్టు చాలామంది అంటే యువత అని అంటే ఒక ఛత్రపతి శివాజీనో లేకపోతే ఇంకో ఫెరోషియస్ లీడర్లనో లేకపోతే ఇంకెవరినో చూజ్ చేసుకొని ముందుకెళ్తూ ఉంటారు. కానీ తను మాత్రం ఒక సుపరిపాలన, ఒక రాజనీతిజ్ఞుడు అంటారు. భారత రాజకీయాల్లో నిజంగా కింది స్థాయి నుంచి ఎదిగొచ్చి ఒక బడిపంతులు కొడుకు అయ్యండి ఒక చిన్న గ్వాలియర్ లాంటి ఒక చిన్న పట్టణం నుండి ఎదిగొచ్చినటువంటి ఒక వ్యక్తి దేశానికి ప్రధాని అయ్యి కుటుంబ రాజకీయాలకి చరమగీతం పాడినటువంటి వ్యక్తిగా భారత రాజకీయాల్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు చరిత్రలో నిలిచిపోతారు.
హలో,
ఆయన నిజంగా ఒక రకంగా చెప్పాలి అని అంటే ఆయన ఏ రోజు కూడా మొక్కవోని దీక్షతో వెన్నుచూపని ధైర్యంతోనే ముందుకెళ్ళిండని చెప్పేసి అంటూ ఉంటారు. ఆయన మనందరికీ తెలుసు, ఒక కవి కూడా.
మరి అయిపోయినాక ఫోన్ చేయి.
రవి చేరని చోటుకి కవి చేరుతాడు అని చెప్పేసి మామూలుగా ఒక నానుడు ఉంది.
బాలు రెస్టారెంట్ షాప్ కాడ చిన్న వర్క్ ఉంది, అయిపోయినాక పోదాం.
ఏంది అని అంటే కొన్నిసార్లు సూర్యుడు చేరని చోటికి కూడా కవి చేరుతాడు అని చెప్పేసి ఆయన కవితా హృదయంతో భారత రాజకీయాలని అలరించిండు.
రావు, వాడు ఫోన్ చేస్తున్నాను. సరే, ఫోన్ చేయి నాకు.
ఆయన ఒక మాట అంటాడు, ఏంది అని అంటే దాదాపు ఇందాక నరేందర్ అన్న చెప్పినట్టు 3 సార్లు ఆయనకి ప్రధానమంత్రిగా అవకాశం వచ్చినప్పటికీ వెన్నుపోటు రాజకీయాలు లేకపోతే ఇంకా ఏది పొత్తులో ఉన్నటువంటి భాగస్వామ్య పార్టీలన్నీ కూడా మద్దతును ఉపసంహరించుకున్నప్పటికీ కూడా ఆయన ఇప్పుడు మన పార్టీ మీద చాలామంది ఒక రకమైన విమర్శ చేయడానికి ఏమంటారు అని అంటే ఇది అటల్ బిహారీ వాజ్పేయి ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కాదు, అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆయన సిద్ధాంతాలు వేరే, ఆయన చేసేటువంటి పని వేరే, ఆయన సిద్ధాంతం వేరే అని చెప్పి.
ఒకసారి సంతను కనుక్కోవా? ఒకసారి అడుగు, తీసుకుపోయినా తీసుకుపోయినా ఒకసారి అడగరావు. అదే ఒకసారి అడుగు సంతనని.
కానీ నిజంగా భారతీయ జనతా పార్టీలో మనం ఈ కండువా కప్పుకొని ఈ భారతీయ జనతా పార్టీ నీడన మనం పోరాటం చేస్తున్నాము అని అంటే మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే ఆ రోజు 1996లో మామూలుగా ఏంది అని అంటే అవిశ్వాస తీర్మానం ఏర్పాటు చేసినప్పుడు ఒక ఓటు మాత్రమే భారతీయ జనతా పార్టీకి మెజారిటీ తక్కువ ఉంది. ఆ ఒక ఓటు కూడా ఏంది అని అంటే ఒక ఆయన గిరిధర్ గమాంగో అని చెప్పి ఆ రోజు ఒడిస్సా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆ రోజు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శాసనసభ సభ్యుడు మరియు పార్లమెంట్ సభ్యుడు. ఆయన వాస్తవానికి ఓటేయడానికి అవకాశం లేకున్నా కూడా నిజాయితీ కలిగినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు నేను ఓటమిని అంగీకరించను, సరే ఏదైతే అవుతుంది నేను ప్రజల దగ్గరికి వెళ్ళే తేల్చుకుంటానని చెప్పేసి ఆయన ఒక మాట అంటాడు. హార్ నా మారుంగా ఏంది ఆయన హిందీలో చెప్పింది ఏంది అని అంటే, ఓటమిని నేను అంగీకరించను, నేను వెన్ను చూపను, ఈ చరిత్ర లిఖించినటువంటి ఏదైతే పేజీలు ఉన్నాయో వాటన్నిటిని కొత్త చరిత్ర లిఖిస్తా, ఈ భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్తా, ఏ విధంగానైతే రవి ప్రకాశించినటువంటి విధంగా కమలం పువ్వు వికసిస్తుంది అని చెప్పి ఆయన కలలు కన్నటువంటి కలలు కానీ తర్వాత కాలంలో భారతీయ జనతా పార్టీని ఒక కాంగ్రెసేతర ముఖ్య ప్రధానమంత్రి 5 సంవత్సరాలు నిర్విరామంగా పరిపాలించినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా ఈ భారత రాజకీయ చరిత్రలో ఆయన నిలిచిపోతారు. ఇంకా అన్న చెప్పినట్టు నిజంగా స్వర్ణ చతుర్భుజి అది ఎంత బ్యూటిఫుల్ పథకము అని అంటే, మనకి ఇప్పుడు ఒక బాడీలో, హ్యూమన్ బాడీలో అన్ని పార్ట్స్ కరెక్ట్ పనిచేయాలి అని అంటే మనకి నాడీ వ్యవస్థ కరెక్ట్ ఉండాలి. ఆ నాడీ వ్యవస్థ ద్వారానే మనము బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి అన్ని వ్యవస్థలు పనిచేస్తాయి. సో అదేవిధంగా ఆయన ఒక కలగన్నాడు. ఏంది అని అంటే అటక్ నుంచి కటక్ వరకు, పశ్చిమాన అటక్ నుంచి తూర్పున కటక్ వరకు, లేదంటే సౌత్లో కన్యాకుమారి నుంచి నార్త్లో, సౌత్లో కన్యాకుమారి నుంచి నార్త్లో కాశ్మీర్ వరకు పెద్ద ఎత్తున 4 లైన్ల రోడ్లని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా ఈ దేశానికి IT విప్లవాన్ని లేకపోతే కమ్యూనికేషన్ వ్యవస్థని పరిచయం చేసింది రాజీవ్ గాంధీ అని అంటారు. కానీ రాజీవ్ గాంధీ గారు దేశానికి ఐటీని, కమ్యూనికేషన్ని పరిచయం చేసింది ఎంత నిజమో, దాంతోపాటు లైసెన్స్ రాజ్ ఉంటుండే. అంటే ఒక వ్యక్తి విదేశాల నుంచో లేకపోతే ఈ దేశం నుంచి ఎవరైనా ఈ దేశంలో వ్యాపారం చేయాలి అని అంటే వాళ్ళకి ఒక లైసెన్స్ రాజ్ ఉంటుండే. అంటే వాళ్ళకి అప్పట్లో ఒక నానుడు ఉంది ఏంది అని అంటే చెప్పులు అరిగేదాకా ఆ లైసెన్స్ కోసం తిరగాల్సిన అంత దుస్థితి నుంచి ఆయన సరళీకరణ విధానాన్ని, ప్రైవేటీకరణ విధానాన్ని విస్తృతంగా తీసుకొని వచ్చిన సందర్భంగానే ఈరోజు మనము ఈ IT communication మన చేతిలో, అరచేతిలోనే ప్రపంచం మన దగ్గర ఉంది అని చెప్పేసి సింగిల్ విండో పాలసీని తీసుకొచ్చిరని చెప్పేసి కూడా మన సేటు గారు మనకి గుర్తు చేస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంది అని అంటే మన ప్రాథమిక హక్కుల్లో ఒక హక్కు ఉంటుంది. ఏంది అని అంటే 14 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చదువుకోవాలి కంపల్సరీ అని చెప్పేసి మనకు ఒక ప్రాథమిక హక్కు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏ రోజు కూడా ఆ ప్రాథమిక హక్కుని విస్మరించినటువంటి పరిస్థితి తప్పించి దాన్ని ప్రోత్సహించినటువంటి పరిస్థితి కాదు. ఆయన 2001లో తీసుకొచ్చినటువంటి సర్వశిక్ష అభియాన్ ద్వారా దాదాపు ఈరోజు మనకి అనేక రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి, పిల్లలు డ్రాప్ అవుట్స్ అయ్యి స్కూల్కి బడిడు పిల్లలు బడి అవతలు ఉన్న వాళ్ళు దాదాపు 60% మంది తగ్గిపోయినారు. ఈరోజు అందరూ కూడా బడిలో చదువుకుంటడానికి మూల కారణమైనటువంటి అటువంటి వ్యక్తిని స్మరించడానికి ఈ అవకాశం కల్పించినటువంటి గౌలికర్ మహేష్ గారికి మరియు ఈ సభకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.